నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. నేను పాడబోయేది రాముల వారి పాట. పూజలు చేయా పూలు తెచ్చాను, పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను. తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే, తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే, తొలి కిరణాల ఆ ఆ ఆ తొలి కిరణాల హారతి వెలిగే ఇంకా జాగేలా స్వామి, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను. దీవించేవో కోపించేవో చెంతకు చేర్చి లాలించేవో, దీవించేవో కోపించేవో చెంతకు చేర్చి లాలించేవో, నీ పద సన్నిధి నీ పద సన్నిధి నా పాలిటి పెన్నిది, నీ పద సన్నిధి నా పాలిటి పెన్నిది, నిన్నే నమ్మితిరా స్వామి, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా, ఇయ్యరా దర్శనము రామా. పూజలు చేయా పూలు తెచ్చాను, పూజలు చేయా పూలు తెచ్చాను. Thank you for watching this video. Shyamala channel వారికి thank you.